భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మున్సిపాలిటీ పరిధిలోని లేక్ పార్క్ వద్ద గల మంత్రి పొంగులేటి అభిమాని కొండ్రు భద్రయ్య ఇటీవల మృతి చెందగా వారి స్వగృహానికి వెళ్లి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించి వారి కుటుంబాన్ని పరామర్శించి కుటుంబానికి నేను అండగా ఉంటానని భరోసా ఇచ్చిన తెలంగాణ రాష్ట్ర రెవెన్యూ గృహ నిర్మాణ సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి. ఈ సందర్భంగా మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇండ్లతో ప్రజల్లో ఆనందం వ్యక్తమవుతుందని అన్నారు. గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ప్రతి ఒక్క హామీని తప్పనిసరిగా అమలు చేస్తామని పేర్కొన్నారు. వచ్చే నెల నుంచి పెన్షన్లు పెంచడం జరుగుతుందని తెలిపారు.
కొంచెం సైడ్ ఉన్నా, కొంచెం బ్యాక్.
సరే, వదిలే వదిలే, అట్లా వదిలేలా, కింద పెట్టే, ఏం కాదు, ఆగదులేరు అది, వదిలే. సెట్ గారిని కాదు కాదు, కోరికేందిరా? ఏం చేస్తే సెట్ అవుతుందో చెప్పండి నాకు. Thank you. సరే బిడ్డ, ఏం చేస్తుంటావు? ఇల్లు వచ్చిందా? లోకల్లో ఏమన్నా ఇల్లు ఉన్నాయా మనకి? టూ బిహెచ్కే అదే అదే ఎన్ని ఎన్ని ఉన్నాయి? ఇటువంటి వాళ్ళు ఐడెంటిఫై చేసి కంప్లీట్ చేస్తాను. ఎమ్మెల్యే గారు ఇస్తాను, ఇస్తాను. ఎమ్మెల్యే గారిని కదా ఇప్పిస్తున్నా. వచ్చే వచ్చే నెల కొత్త ఇస్తున్నాను, ఇస్తా పో, ఇప్పిస్తా పో. నీకేమవుతారు? భర్తనా?
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.